అందరికీ నమస్కారం. ఇవాళ మనం తెలుగు సాంప్రదాయంలో ఎంతో ప్రత్యేకమైన పండుగ అట్లతద్ది గురించి తెలుసుకుందాం. అట్లతద్ది పండుగను స్త్రీలు సౌభాగ్యం కోసం ఆచరిస్తారు. పార్వతీదేవి శివుని భర్తగా పొందాలనే కోరికతో చేసిన వ్రతమే ఇది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు తెల్లవారుజామున ఉపవాసం పాటించి సాయంత్రం గోపూజ, చంద్రారాధన చేసి అమ్మవారికి అట్లను నైవేద్యంగా పెడతారు. అట్లతద్ది ఆరట్లు, ముద్దపప్పు మూడట్లు అంటూ వాయినాలు ఇస్తూ ఇల్లంతా ఆనందంతో నిండిపోతాయి. ఈ వ్రతం కేవలం సౌభాగ్యం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని కూడా దోహదం చేస్తుంది. మినుములు రాహుకు, బియ్యం చంద్రునికి సంబంధించినవని, వీటితో చేసిన అట్లు గర్భదోషాలను తొలగించి సుఖప్రసవం కోసం శుభప్రదం అవుతాయి. అట్లతద్ది పండుగను ఉత్తర భారతదేశంలో కర్వ చౌత్గా కూడా జరుపుకుంటారు. కానీ తెలుగు సాంప్రదాయంలో మరింత భక్తి ఆనందాలతో నిండిన పండుగ. ఇలాంటి పవిత్రమైన పండుగలు మన సంస్కృతిని గుర్తు చేస్తూ మన ఇళ్లలో సౌభాగ్యం, సుఖశాంతులు నింపుతాయి. అట్లతద్ది పండుగను జరుపుకుంటున్న అన్ని ఆడపడుచులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you for watching. మా ఛానల్కి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.